ప్రజాసేవలెల్లోనూ నీ సేవ నీటి వందనమయ్యో. తమ్ముడు.
నేడు విగ్రహావిష్కరణకు విచ్చేసిన
పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమల్లెలో మరాగి మల్లెలో.
సిరిమల్లెలో మరాగి మల్లెలో, సిరిమల్లెలో మరాగి మల్లెలో. రంగు రంగు పూలు తెచ్చి రాసులు పోసే సిరిమల్లెలో మరాగి మల్లెలో, సిరిమల్లెలో మరాగి మల్లెలో,
మల్లెలో మరాగి మల్లెలో.
తీరొక్క పూలతోటి బతుకమ్మను పేర్చే సిరిమల్లెలో మరాగి మల్లెలో, సిరిమల్లెలో మరాగి మల్లెలో.
బడికి పోయే తల్లి బతుకమ్మ నెత్తె తను చేసే సంబరాలు ఈ రోజే. మరాగి మల్లెలో, సిరిమల్లెలో మరాగి మల్లెలో.
కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి.
కష్టపడి చదువుకొని కన్న వాళ్ళ పేరు నిలిపి.
కష్టపడి చదువుకొని కన్న వాళ్ళ పేరు నిలిపి.
అమ్మవారి వంగే. జమ్మరాజు గాంధీ నమ్మిన బంటు నీవయ్యా. నీ సేవలు మర్చిపోమయ్యో. అయ్యో.
మాజీ శాసనసభ్యులు బొమ్మ, మాజీ శాసనసభ్యులు మా తూంకుంట నరసన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
గౌరవ విగ్రహావిష్కరణ మన పూజ్యులు, పెద్దలు, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే శ్రీ చాడ వెంకటరెడ్డి చేతుల, మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత గారు, చిత్తారి భాస్కర్ గారు, ఐలే నరసారెడ్డి గారు ఈ కార్యక్రమంకు ఇచ్చేసినటువంటి
స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మాజీ శాసనసభ్యులు, మాజీ రాష్ట్ర సిపిఐ కార్యదర్శి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు.
రమణ, రమణ, ఇక్కడ. శ్రీరమణ. శ్రీరమణ ఇక్కడ.
చేసినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బొమ్మ వెంకన్న గారితో ఉన్నటువంటి సంబంధం, ఏ విధంగా రాజకీయంగా వారు పోరాటం చేసినారు, వారితో మీరు ఏ విధంగా కలిసి ఉన్నారు, అనేక అంశాలు చెప్పినారు. నేను 1986లో డిగ్రీ కాలేజీ విద్యార్థిని. బొమ్మ వెంకన్న గారు చొక్కారావు గారికి శిష్యుడిగా, కాంగ్రెస్ నాయకుడిగా, అడ్వకేట్గా మేము కాలేజీలో కొట్లాటలల్లా వారి దగ్గరకు పోయేటువంటి వాళ్ళం. 86లో వారితోటి సాన్నిహిత్యం పెరిగి నేను 87లో డిగ్రీ కాలేజీకి అధ్యక్షుడిగా ఎన్నికైన. రాజకీయ కుటుంబం కాదు, కానీ విద్యార్థి దశలో ఆనాడు ఉన్నటువంటి అనేక పోరాటాలలో ప్రత్యక్ష భాగస్వామి ఇక్కడ ఎదురుగా నా మిత్రుడు కర్ర శ్రీహరి గారి కొడుకు కర్ర రాజశేఖర్ ఉన్నాడు. అదేవిధంగా చాలా మంది మిత్రులను కలిసి ఆనాటి యొక్క విద్యార్థి ఉద్యమాల్లో మేము పాత్ర పోషించి, నేను అనుకుంటా 1991, 92లో ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షుడిగా ఈ ప్రాంతానికి వస్తే షావుకారు అయినప్పటికీ కొండే సంపత్ గారు అప్పుడు మాంసం తినటువంటి నేను కూడా, వెంకటి గారు ఎన్ఎస్యూఐ నాయకుడిగా, రమణ గారు, శ్రీధర్ గారికి చాలా మంది ఎన్ఎస్యూఐ నాయకులు ఎత్తుగడ్డ రైస్ మిల్ల మీటింగ్ పెట్టుకొని అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతము, బొమ్మ వెంకన్న, కమ్యూనిస్ట్ పార్టీ, దేశిని మల్లయ్య గారు, ఈ విధంగా అనేక రకాలుగా సంబంధం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు మనం బొమ్మ వెంకన్న గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకునే కార్యక్రమంలో పాల్పంచుకున్నాం. వారికి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. అందరం కూడా వారి యొక్క విగ్రహం ఇక్కడ పెట్టడం వల్ల ఇది ఒక నాగారం చౌరస్తా, ఇది నాగారము కరీంనగర్, దీనికి నాకా చౌరస్తా, నాకా చౌరస్తా అనే పేరు పెట్టుకుని ఇక్కడ బొమ్మ వెంకన్న విగ్రహం, పక్కన దేశీ చిన్నమల్లయ్య గారిది, ఆ పక్కన కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు పెట్టుకొని మనం ఇది, సారీ, బొప్పరాజు లక్ష్మీకాంత్, సారీ క్షమించండి, బద్ద మల్లారెడ్డి గారిది. ఈ నాలుగు పొరపాటు ఉంది అప్పుడప్పుడు అయితే. లక్ష్మీకాంతరావు పేరు తప్పలేదు, లక్ష్మీకాంతరావు గారిది, అదేవిధంగా బద్ద మల్లారెడ్డి గారిది, దాంతో పాటుగా దేశీ చిన్నమల్లయ్య గారిని ఇప్పుడు బొమ్మ వెంకన్న గారు పెట్టుకున్నాం. నాకా చౌరస్తా నలుగురు ప్రముఖులైనటువంటి విగ్రహాలను ఏర్పరిచి ఒక మంచి ఫౌంటైన్ చేసుకొని ఈ చౌరస్తాను అభివృద్ధి చేసుకొని అందరికీ రేపు పొద్దున హుస్నాబాద్ ప్రాంత తరానికి మాజీ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి అంశాన్ని జ్ఞాపకం ఉంచుకుందామనే మాట సందర్భంగా మీ అందరి చప్పట్ల ద్వారా దాన్ని ఆమోదం తెప్పని కోరుతా ఉన్నా. ఎప్పుడైనా ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఒక మాట జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రస్తుతం ఉన్న వాళ్ళు గతాన్ని మర్చిపోతే భవిష్యత్తులో ఉన్నవాడు ఈ ప్రస్తుతాన్ని గతంగా మర్చిపోతారు. మనం గతాన్ని మర్చిపోకుండా భవిష్యత్ తరానికి ఇది గతము అని చెప్తే వచ్చే తరం కూడా ఇప్పటి ప్రస్తుతాన్ని ఆనాడు గతంగా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి మనం గతంలో ఈ నియోజకవర్గానికి పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాడా వెంకటరెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, సతీష్ గారు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా నివాళులు అర్పిస్తూ వీరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తప్పకుండా వారు ఇచ్చిన మార్గదర్శకత్వం మేరకు ఈ నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన ఆశీర్వచనంతో ఈ నియోజకవర్గానికి నేను ముందు కూడా ఎన్నికలప్పుడు కూడా చెప్పిన, సరే ప్రభుత్వం వస్తుందా మంత్రి అవుతామా కాదా, కానీ శాసనసభ్యుడిగా గెలిపేయండి. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల గౌరవానికి సంబంధించి ఎక్కడ తక్కువ కానీ అని చెప్పిన ఇవాళ కూడా మళ్ళీ చెప్తా ఉన్నా.
మాజీ శాసనసభ్యులు, ఈ ప్రాంత ముద్దుబిడ్డ పెద్దలు బొమ్మ వెంకన్న గారి విగ్రహావిష్కరణకు ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ మా కుటుంబం తరఫు నుంచి మొట్టమొదటిగా చేతులెత్తి శిరస వంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ గురించి మరి ఆర్నిశలు తపనతో అధికారంలో ఉన్నా లేకున్నా, మరి కష్టాలు వచ్చినా అధికారం ఎన్నడూ లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీని కూడా వీడకుండా మరి పోరాడుతూ ఒకసారి శాసనసభ్యులై మరి ఈ ప్రాంతానికి తను ఒక్కసారి గెలిపించినందుకు ఏ విధంగానైతే తను అభివృద్ధి చేసే విధంగా మరి పేద ప్రజలకు ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగానైతే న్యాయం చేయాలన్నది ఒక తపనతోని తను కృషి చేసిండ్రో ఇవాళ ఆ కృషి ఇవాళ ఈ ప్రాంతాన్ని ఒక అభివృద్ధిపై తీసుకుపోతా ఉన్నది. ఇవాళ బలహీన వర్గాల నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఏ విధంగానైతే తను చేసుకున్నారో ఇవాళ మరొకసారి మనం మన స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ద్వారా ఈ ప్రాంత బలహీన వర్గాల నాయకత్వానికి మొగ్గు చూపి మరి ఇవాళ అభివృద్ధిపై పరుగులెడుతున్నది. చూసుకుంటూ పోతే అనేక అంశాలు ఉన్నాయి. గౌరవెల్లి ప్రాజెక్టు విషయంలో అయితేంది, అప్పుడు రాజశేఖర్ రెడ్డి సాబ్ గారు పాదయాత్ర చేసినప్పుడు మేమందరం యువజన కాంగ్రెస్ సభ్యులం. ఏ విధంగానైతే ఈ ప్రాంతం అప్పుడు మరి అభివృద్ధి లేక, లేకపోతే ఇక్కడ డార్క్ ఏరియా ఉండి మరి వరద నీళ్ళు లేకుండా వర్షం లేకుండా ఇక్కడ ఇబ్బందులు పడుతుంటే ఈ ప్రాంతంలో పాదయాత్ర చేసినప్పుడు ఈ ప్రాంత ప్రజల యొక్క గుండె చప్పుడు నేను వింటున్నా, ఈ ప్రాంతకు వరదకాలు కావాలి, ఈ ప్రాంతకు గౌరవెల్లి ప్రాజెక్టు కావాలని చెప్పి ప్రభుత్వం వచ్చిన వెంటనే అప్పుడున్న చాడ వెంకటరెడ్డి గారి శాసనసభ్యుల గారి నాయకత్వంలో గౌరవెల్లి ప్రాజెక్టు దానికి శంకుస్థాపన చేసిండ్రు. మరి ఇవాళ ఆ ప్రాజెక్టు అందుబాటులోకి వచ్చే తరుణంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చిందని చెప్పడానికి ఇవాళ రాజకీయం కాదు, కానీ మరి ఏందో అతిశయోక్తి. మరి ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వివిధ పార్టీల పొత్తులు వచ్చినప్పుడు మళ్ళొకసారి ఇవాళ మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాజెక్టు మరి ఈ ప్రాంతంలో నీళ్లు పరవళ్లు దొక్కే విధంగా ముందుకు వస్తా ఉన్నదని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ప్రజల యొక్క కుటుంబం పైన మీరు ప్రేమ చూపెడుతున్నది ఇది 99% తన మీద ఉన్న అభిమానము, తన ఇచ్చిన నాయకత్వాన్ని మీరు గుర్తింపు చేస్తా ఉన్నారని చెప్పి చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పుడు నేను ఎక్కువ
తోనే మరి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రభాకర్ అన్న, వెంకటేశ్వర్, కానీ ప్రజలందరూ బొమ్మ వెంకన్న అని పిలుస్తారు. ఆయన ఇవాళ కూడా చాలా సుదినం. 76 సంవత్సరాల క్రితం 1948లో ప్రపంచ మానవ హక్కుల రోజు ఇది. తను కూడా అడ్వకేట్గా ఉండి మానవ హక్కుల గురించి మాట్లాడేటువంటి ఒక నాయకుడిగా, పేద ప్రజల హక్కుల గురించి మాట్లాడేటువంటి ఒక నాయకుడిగా, కరీంనగర్లో ఎన్నో కార్మిక సంఘాల గౌరవాధ్యక్షుడిగా, తర్వాత ఎన్నో దాన్ని కాంగ్రెస్ పార్టీలో ఉన్న తనను ఒకసారి కాంగ్రెస్ సిపిఐ అలయన్స్ అయినప్పుడు, పంచాయతీరాజ్ ఎన్నికలు అయినప్పుడు రాత్రి 1 గంట దాకా వాళ్ళ ఇంట్లోనే చర్చలు అయినాయి. సగం సర్పంచులు, సగం ఎంపీటీసీలు కమ్యూనిస్టులకు ఇవ్వాలని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనుకున్నప్పుడు మేమంతా ఒకటి రెండు కాంగ్రెస్కి ఎక్కువ ఉండాలని రాత్రి 1 గంట దాకా మేము అడ్జస్ట్ కానీ అని అయినా బొమ్మ వెంకన్న గారు రాత్రి 1 గంటకు ఛాయ్ తాగించి మన పార్టీ
కమిటీ చేసిండు బొమ్మ వెంకన్న. ఆ బొమ్మ వెంకన్న first meeting press and police నాయకులు, ఎంఆర్ అంటే తహసీల్దార్, ఈ 4 కమిటీలతో వేసి దానిలో ప్రెస్ నుంచి కూడా మమ్మల్ని కమిటీ సభ్యుని చేసి మాట్లాడాలనేటువంటి బాధ్యత నాకు ఇచ్చినటువంటి వ్యక్తి బొమ్మ వెంకన్న. ఆ సందర్భంలో నేను ఏంటంటే ఊరికే మాట్లాడి మాట్లాడి ఉన్నటువంటి సందర్భంలో దేశిని అన్న ఫస్ట్ స్టార్టింగ్ ఎమ్మెల్యే అంటే అందరూ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ నవ్వి ఆ చాడ వెంకరెడ్డి అంటే బొమ్మ వెంకన్న మదిలో ఇంకా మెరుస్తూనే ఉన్నాడు కాబట్టి అలాగనే వచ్చింది. ఆయన ఆ 4 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భం ప్రతిసారి నేను కనిపించగానే మా బొమ్మ వెంకన్న దేశీ చిన్న మల్లన్న రా అని ఇట్లా పిలిచేటువంటి ఆత్మీయుడు. నాకు నిజంగా ఒక చిన్న సంఘటన ఏంటంటే నేను చిన్నవాడిని అనే ఆవగింజంతో వయసు లేనటువంటి వ్యక్తిని అనేటువంటి ఒక సందర్భంలో ఒక చిన్న సలహా అడిగిండు నన్ను. ఏంది, నేను 3 సార్లు ఈ ప్రతిసారి జనం వస్తుండ్రు, పబ్లిక్ వస్తుండ్రు నామినేషన్ వేసినప్పుడు, అసలు ఓట్లు ఎటు పోతున్నాయి అనేటువంటి ఒక సందర్భం చిన్న మా సంభాషణ పోతూ పోతూ ఉంటే వస్తున్నటువంటి అంటే అన్న, మరి నేను చెప్తే ఏంటంటే మీరు పెద్దలు, మీరు యారుగా జిల్లాల కరీంనగర్ జిల్లాలో మీకు పెద్ద పేరున్నటువంటిది, నా సలహా మీరు పాటిస్తారా ఇట్లా అనేటువంటి, మరి లేదు లేదు చూపించు అని అంటే ఒక చిన్న సలహా ఇచ్చినటువంటి ఆ సలహాతోనే ఎమ్మెల్యే అయిండు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ నన్ను ఇంటికి తీసుకుపోయి గౌరవించినటువంటి వ్యక్తి బొమ్మ వెంకన్న. నిజంగా ఆయనకు చాలా సందర్భ ఆయన గెలిచిన తర్వాత నుంచి హుస్నాబాద్కు కొంత అభివృద్ధి బాటలు పడ్డటువంటి, అభివృద్ధి అడుగులు పడినటువంటి సందర్భం. బస్ డిపో కానీ, రోడ్డు కానీ, ఇక్కడ ఉన్న టెలికమ్యూనికేషన్ కానీ, ఇప్పుడు మినీ స్టేడియం, ఎందుకంటే ఆటల పట్ల ఆయనకు ఉన్నటువంటి ఒక మక్కువ, మమ్ములను కూడా భాగస్వామ్యం చేస్తూ అది చేసినటువంటి వ్యక్తి బొమ్మ వెంకన్న. ఆయన ఆశయాలను మనందరం కూడా పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన